ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఏడు ఏళ్లుగా పడుతున్న బాధ ఇక తీరిపోయినట్టే. ఆ ఏడుకొండలవాడే దారి చూపిస్తున్నాడమ్మా. దారిమల్లితే తిరిగి అరిష్టం జరగవచ్చు, కాస్త జాగ్రత్త అని చెప్పి బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు మనకు అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో Sai ఏం చెప్పాలి అనుకుంటున్నాడో విని చూద్దాం. ఎందుకంటే ఆ ఏడుకొండల స్వామి రూపంలో వచ్చి మనకు దారి చూపిస్తున్నాడు. ఆ భగవంతుడు ఒక్కొక్కసారి అదృష్టాన్ని కల్పిస్తాడు. ఆ అదృష్టం ఒక్కసారే తలుపు తడుతుంది. అలాంటి సమయంలో ఆ దారిని మనం ఉపయోగించుకోవాలి, అంతేకాని నిర్లక్ష్యం చేసి చేజార్చుకోకూడదు. ఈరోజు కూడా బాబాగారు అందించే సందేశం ద్వారా మన జీవితంలో ఒక పెద్ద సమస్య నుండి బయటపడబోతున్నాం. ఎన్నో ఏళ్లుగా అనుభవిస్తున్న బాధని దూరం చేసుకోబోతున్నాం.
మరి ఈ సందేశం బాబాగారు ఎందుకు అందిస్తున్నారో పూర్తిగా వినే ముందు, మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి సుబ్రహ్మణ్యం రాజు గురువు గారి దగ్గర జ్యోతిషం చెప్పించుకోండి. మన Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి. ఈ గురువు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎలాంటి సమస్యకైనా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం చెప్తారు. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారు. ఫోన్ ద్వారా జాతకం చెప్పాలంటే మీ ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయసు, గోత్రము అన్నీ కూడా వాట్సాప్ ద్వారా మీ డీటెయిల్స్ని పంపించగలిగితే గురువు గారు పరిష్కరించడానికి అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీకున్న సమస్యని దూరం చేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు, ఇలాంటి సమస్యలు ఏ ఉన్నా సరే నమ్మకంగా ఈ స్క్రీన్ మీద ఇస్తున్న నంబర్కి కాల్ చేయండి. Number seven zero seven five double six triple two five. మీ సమస్యలను ఫోన్ ద్వారానే చెప్పుకొని పరిష్కరించుకోండి. ఇక బాబాగారి సందేశం విందాం.
తల్లి, ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న నీ కోరిక నెరవేరబోతోంది. ఇక నీ బాధలన్నీ దూరమైనట్టే. తల్లి, నీ జీవితంలో ఇంతవరకు ఏది అనుకున్నా జరగటం లేదు. అలాగే నీ మనసులోని బాధ కూడా తీరట్లేదు. ఆర్థికంగా నువ్వు బలపడట్లేదు. ఇలా నీ సమస్యలు ఎన్నో ఉన్నాయి. అన్నీ నాతో పంచుకుంటూనే ఉన్నావు. కానీ నీ బాధ ఇంతవరకు ఈ బాబా తీర్చలేదని కోపంగా ఉన్నావు. నీ బాధ తీర్చడానికి నీ Sai స్వయంగా ఆ ఏడుకొండల స్వామి రూపంలో వచ్చాడు. నువ్వు కాదని పంపకు. ఎందుకంటే నువ్వు నా ప్రియాతి ప్రియమైన బిడ్డవి తల్లి. అందుకే నీ కోసం ఎన్నో మైళ్ళ దూరం నుండి వచ్చాను తల్లి. ఎంతో ఆయాసంతో వచ్చాను. ఈ బాబా చెప్పింది వింటావు అని. నిజం చెప్పాలి అంటే తల్లి, నీ తలరాత చాలా మంచిగా రాశాడు ఆ భగవంతుడు. కానీ నీ చుట్టూ ఉన్న వారి వల్ల ఆ తలరాత కాస్త మారినట్లు కనిపిస్తుంది. కష్టాన్ని కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. నీ బాధ, నీ కన్నీళ్లు, నీ ఆవేదన పంచుకునే వాళ్ళు లేరని నువ్వు బాధపడుతున్నావు తల్లి. నీ అయిన వాళ్లే నిన్ను బాధ పెడుతున్నారు. కానీ వారిని నువ్వు ఎంతో గుడ్డిగా నమ్ముతున్నావు. వారే నీ సర్వస్వం అన్నట్టు బ్రతుకుతున్నావు. తల్లి, ఒక్క మాట గుర్తుపెట్టుకో. నీ వాళ్ళైనా పరాయి వాళ్ళైనా ఎవ్వరైనా సరే స్వార్థంతో కూడినటువంటి ప్రేమ ఆప్యాయతలు ఎన్నటికీ బాగు చేయలేవు. నీ జీవితంలో అలాంటి వారు నీ చుట్టూ ఉన్నంత వరకు ఇలా బాధలను అనుభవిస్తూనే ఉండాల్సి వస్తుంది. మనం బాధపడుతుంటే ఓదార్చే వాళ్ళు కొంతమందే ఉంటారు. మనం ఎప్పుడు బాధపడతామా అని ఎదురు చూసేవాళ్ళు మరికొందరుంటారు. మనతో ఏ బంధం లేకపోయినా సరే మన ఆనందాన్ని తమ ఆనందంగా భావించే వాళ్ళు నూటికో కోటికో ఒక్కరుంటారు. అలాంటి వారు మనకు తారసపడితే మాత్రం ఎంత కష్టం వచ్చినా సరే వాళ్ళని మాత్రం మన జీవితంలో నుండి వదులుకోకూడదు. వారిని ఎప్పుడూ కూడా ఆనందపరుస్తూనే ఉండాలి. డబ్బు లేని వ్యక్తికి సమాజం విలువనివ్వదు తల్లి. తల్లి, ఎవరైనా సరే నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండు. ఈ బాబా అంతా చూసుకుంటాడు. నీ చుట్టూ ఒక వలయంలా బాబా ఏర్పాటు చేస్తాడు. ఎవరైనా తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండటం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండటం నేర్చుకోవాలి. నువ్వు నేర్చుకున్న ప్రతీదీ నిన్ను ఒక్కొక్క మెట్టు పైకే చేరుస్తాయి తప్ప ఎప్పటికీ కింద పడిపోయేలా చెయ్యవు. తల్లి, బియ్యపు గింజ మరిగే పాలతో కలిస్తే పాయసమవుతుంది. అదే ఎసురుతో కలిస్తే అన్నమవుతుంది. అదే పసుపుతో కలిస్తే దీవించే అక్షింతలవుతాయి. అదే బొగ్గుతో కలిస్తే చేతబడి అవుతుంది. మనం కూడా అంతే. మనం నలుగురిలో కలిసే విధానం బట్టే మన యోగ్యత అనేది నిర్ణయించబడుతుంది. నడుస్తున్న కాళ్ళు మనకు ఎన్నో జీవిత పాఠాలను నేర్పిస్తాయి.
ముందున్న కాలికి గర్వం లేదు, తాను ముందున్నానని. వెనుకున్న కాలికి అసలు అవమానమే లేదు, తాను వెనుకబడ్డానని. ఎందుకంటే ఆ రెండింటికి తెలుసు వాటి స్థానం క్షణాల్లో మారుతుందని. మన జీవితం కూడా అంతే. మనకన్నా ముందు ఉన్న వాళ్ళను చూసి ఈర్ష్యపడటం, మనకన్నా వెనుక ఉన్న వారిని చూసి గర్వపడటం రెండూ ప్రమాదమే అవుతాయి. ఎందుకంటే అవి ఏ క్షణమైనా సరే మారిపోవచ్చు. కాలం కదా, కాలం ఎప్పుడు ఎవ్వరికీ ఒకేలా ఉండిపోదు. అందరికీ ఒక సమయం అంటూ వస్తుంది. భగవంతుడు అది నిర్ణయించే ఉంటాడు. ఈరోజు నువ్వు కష్టంలో ఉన్నావని భగవంతుడు నిన్ను ఆదుకోవటం లేదు అని మాత్రమే ఆలోచిస్తున్నావు. తల్లి, ప్రతి నిత్యము నువ్వు ఇష్టంగా కొలిచే ఆ దైవం నిన్నెందుకు వదిలిపెడతాడు? ప్రతిరోజు నువ్వు ఆ నామం పలకనిదే నువ్వు ఆ రోజుని మొదలు పెట్టవు. అలాంటప్పుడు ఆ భగవంతుడు నిన్ను ఒక కంట కనిపెట్టుకునే ఉంటాడు. ఎందుకు ఈరోజు నీకు ఈ కష్టం వచ్చింది అంటే రేపటి పెద్ద ప్రమాదం నుండి నిన్ను తప్పించడానికేనేమో అని నువ్వు ఎందుకు అనుకోకూడదు? తల్లి, ఈరోజు ఆర్థికంగా నువ్వు బాగోలేకపోవచ్చు, కానీ రేపటి రోజున ఎవరిని చూసి అయితే నువ్వు ఎంతో బాధపడుతున్నావో వారు నా జీవితంలో ఎంతో సంతోషాన్ని ఇవ్వలేకపోయారు, కానీ వారి వల్లే ఇంత బాధని అనుభవిస్తున్నానే అని నువ్వు కుమిలిపోతున్నావో వారి వల్లే రేపటి రోజున నువ్వు ఆనందంగా ఉండవచ్చు కదా. ఇలా నువ్వు ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? తల్లి, నీ మనసు ఎప్పుడు నిర్మలంగా మనశ్శాంతిగా ఉంచుకో. అప్పుడు నువ్వు కూడా ఆరోగ్యంగా సంతోషంగా వందేళ్లు వర్ధిల్లుతావు. ఈ Sai నీకు సదా తోడుగా ఉంటాడు. నువ్వు నిత్యం కొలిచే దైవాన్ని ఎప్పుడు నామస్మరణం చేస్తూ ఉండు. తల్లి, మనుషులు ఒక్కొక్కసారి తెలిసి తెలియక తప్పులు చేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు విచక్షణ కోల్పోయి ఆ తప్పులు చేస్తూ ఉంటాడు. మరి అలాంటి తప్పులకు శిక్షగా మనం అనుభవించే కష్టాలే కావచ్చు. ఆ తప్పులను ఏ విధంగా మనం సరిదిద్దుకోవాలి? భగవంతుడు కూడా దానికి ఒక దారి చూపిస్తాడు. కానీ ఇప్పుడు ప్రతి సంవత్సరంలో పితృపక్షాలని వస్తాయి. ఇవి ప్రతి మానవుడు పితృదేవతల యొక్క ఆశీర్వాదం పొందడానికి వచ్చే అవకాశం. ఈ అవకాశాన్ని ప్రతి మానవుడు వినియోగించుకోవాలి. కాబట్టి ఈ పితృపక్షాలు రేపటికి ముగుస్తున్నాయి. ఎవరైతే ఈ పదహైదు రోజుల పాటు ఎవరైతే దాన ధర్మాలు చేయలేకపోయారో ఆఖరిగా రేపటి రోజున వారి పేరున, అంటే వారి కుటుంబంలో ఎవరైతే చనిపోయి ఉంటారో పితృదేవతలు ఆశీర్వాదం పొందాలని ఎదురు చూస్తూ ఉంటారు.
ఏళ్లగా ఏళ్ల తరబడి ఏదైనా బాధని అనుభవిస్తూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఇంకేదైనా సమస్యతో బాధపడుతున్నా కూడా అవన్నీ పూర్తిగా తొలగిపోవాలి అంటే, ఆ అరిష్టాలు, ఆ కష్టాలు, ఆ దరిద్రాలు అన్నీ పోవాలి అంటే రేపటి రోజున పితృదేవతల ఆశీర్వాదం పొందాలి అంటే మీరు మహాలయ అమావాస్య నాడు కనీసం దాన ధర్మాలు, బ్రాహ్మణులకు స్వయం పాకం అందించడం, అనాథలకు భోజనం పెట్టడం, బట్టలు అందించడం, ఇలా మంచి కార్యాలను చేయండి. అలాగే రేపు అమావాస్య నాడు ఈ పదహైదు రోజులలో చేయలేని పనులను రేపటి రోజున ఆఖరిగా కూడా చేయవచ్చు. సముద్ర తీరాన మీ పితృదేవతలను నమస్కారం చేసుకొని మనసులో ధ్యానించుకొని మీకున్న కష్టాలను దూరం కావాలని కోరుకుంటూ శ్రాద్ధ కర్మలు కూడా చేయవచ్చు. ఈ విధంగా ఆఖరిగా రేపటి రోజున చేయండి. కుదరని వారు వచ్చే సంవత్సరమైనా మీ సమస్యలు తీర్చుకోవడానికి శ్రాద్ధ కర్మలు, దాన ధర్మాలు చేయండి. మంచి జరుగుతుంది. మీ కుటుంబం ఎల్లవేళలా ఆ పితృదేవతల ఆశీర్వాదంతో చల్లగా ఉంటుంది. మన సమస్యలనేవి మనమే సృష్టించుకుంటూ ఉంటాం, కానీ వాటికి తగిన పరిష్కారం వెతుక్కునే విచక్షణ కోల్పోతూ ఉంటాం. అప్పుడు భగవంతుడే మనకు ఒక్కొక్కసారి దారి చూపిస్తాడు. తల్లి, విలువలేని వారితో వాదించవద్దు. వాళ్ళ మాటలకి స్పందించడం వల్ల వాళ్ళ విలువ మనం పెంచడమే అవుతుంది. కదలని బొమ్మకు కవితలు చెప్పినా, మారని మనిషికి నీతులు చెప్పినా రెండూ ఒక్కటే. తల్లి, మిమ్మల్ని చులకనగా చూసేవారి నుండి, పరిష్కారం లేని గొడవల నుండి, మీ విలువ తెలియని వారి నుండి, మీ మనసుని కష్టపెట్టే విషయాలకి ఎంత దూరంగా ఉండగలిగితే అంత ఆరోగ్యంగా నువ్వు ఉండగలుగుతావు. నా వాళ్ళు నా వాళ్ళు అని ఆరాటపడవద్దు. వాళ్ళ వల్ల నీకు మిగిలేది శూన్యమే. నువ్వు ఎంత మంచిగా ఉన్నా ఎదుటివాడికి చెడుగానే ఉంటావు. నీ జీవితం విలువ నువ్వు తెలుసుకో. ఒకరి కోసం అస్సలాగకు. నీ భవిష్యత్తు చిక్కుల్లో పడుతుంది. బంధాలు వాటంతటవే దూరం కావు. వ్యక్తిత్వం వల్లనో, ప్రవర్తన వల్లనో, ఒకరి పట్ల ఒకరు నిర్లక్ష్యం చూపడం వల్లనో అవి దూరం అవుతాయి. బంధాన్ని కాపాడుకోవడానికి తల వంచాల్సి వస్తే వంచేయి తల్లి, కానీ ప్రతిసారి నువ్వే తల వంచాల్సి వస్తే ఆ బంధాన్ని వదిలివేయడమే మంచిది. జీవితమంతా తలదించుకుని బ్రతకడం చాలా కష్టం అవుతుంది. మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి కథలో చెడ్డవాళ్లమే. కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బ్రతకడం కన్నా మనకు నచ్చినట్లు బ్రతకడం మంచిది కదా.
మీకు వ్యతిరేకంగా మాట్లాడే వారి మాటలని మౌనంగా వినిచూడు. కాలమే వారికి సరైన సమాధానం చెబుతుంది. ఓపిక, సహనం అనేవి బలహీనతలు కావు తల్లి. అంతర్గతంగా ఉండే శక్తులవి. అందరిలోనూ అవి ఉండవు, కొందరిలో మాత్రమే అవి ఉంటాయి. అంత సహనం, ఓపిక నా బిడ్డలకు ఎంతో ఉంది అని నేను గర్వపడుతున్నాను తల్లి. ఆ ఏడు కొండలవాడు దారి చూపిస్తున్నాడు. ఈ దారిని నువ్వు ఎంచుకో, మంచి జరుగుతుంది. ఒకరికి అన్యాయం చేసి బ్రతికే బ్రతుకులు ఇప్పుడు సుఖంగా సంతోషంగా ఉండవచ్చు. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఎంతటి వారినైనా ఎప్పటికైనా అంతకు అంత అనుభవించక తప్పదు. న్యాయానికి నిదానంగా గెలుపుంటుంది. ఆ గెలుపు కోసం నువ్వు ఓపికతో ఎదురు చూడాలంతే. విధిరాతను సైతం ఎదిరించగల శక్తి మనం చేసే పనులకుంటుందంటారు. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నా ఏదో ఒక రోజు నీకు మంచి జరుగుతుంది. చెడ్డ పనులు చేస్తూ పోతే నీ విధిరాత ఎంత గొప్పగా రాసి ఉన్నా పతనం కాక తప్పదు. అందుకే విధిరాత కన్నా కర్మఫలం చాలా గొప్పది. నువ్వు చేసే కర్మలు నీ చేతిలో, చేతులారా నీ జీవితాన్ని రాసుకోని భగవంతుడే ఇచ్చాడు. నేను ఎవరి తలరాతలు రాయను తల్లి. ఈరోజు ఏదైతే నువ్వు చేస్తున్నావో దాని కర్మఫలం వచ్చే జన్మలో నీకు దొరుకుతుంది. ఈరోజు నువ్వు ఉన్న స్థితి గత జన్మలో నువ్వు చేసుకున్న కర్మఫలం మాత్రమే. కాబట్టి ఎవరి మనసు నొప్పించకుండా బ్రతకడం కూడా ఒక యుద్ధం లాంటిదే. మంచివారు తప్ప ఇతరులెవ్వరూ దానిని చేయలేరు. సహనమున్నవారు తప్ప మరొకరు దానికి సాహసించలేరు. ప్రేమించే గుణమున్నవారు తప్ప ఇతరులు దానిని ఆచరించలేరు. క్షమించే గుణమున్నవారు తప్ప ఇతరులు దానిని పూర్తి చేయలేరు. బిడ్డ, ఒక్క మాట గుర్తుపెట్టుకో. మనిషి శరీరాన్ని ధరించినప్పుడు సాక్షాత్తు భగవంతుడైనా సరే బాధలను అనుభవించి తీరాల్సిందే. అందుకే దృష్టి బాధలపై ఉంచకుండా పరిష్కారంపై ఉంచాలి. అప్పుడు నీకు ఏదో ఒక దారి తప్పకుండా ఆ భగవంతుడు చూపిస్తాడు. తోడబుట్టిన వాడితో మనస్పర్ధలు వచ్చినా వాటిని వెంటనే సరిచేసుకుని హాయిగా ఉండాలి. హాయిగా ఉంటేనే జీవితం, బంధాలు అన్నీ బాగుంటాయి. ప్రపంచంలో నీకు ఎక్కడా దొరకని అమూల్యమైన వాడు తోడబుట్టినవాడే. కొన్ని బంధాలు మన దగ్గరకు ఊరికే రావు. భగవంతుడు ఎందుకు ఇస్తాడు అంటే వారితో అంత అనుబంధం మనకు ఏర్పాటు చేశాడు అంటే జీవితంలో ఏదో చెయ్యాలని రాసిపెట్టి ఉంది కాబట్టి అది అలా జరుగుతుంది. వారితో ఆ బంధాన్ని అలాగే ఉండనివ్వు. వారితో ఎలాంటి మనస్పర్ధలు తెచ్చుకోకు. మనం ఎంత మార్చాలని ప్రయత్నించినా కొందరి ప్రవర్తన మార్చలేము. అటువంటి వారితో మాత్రం మనం ఎలా ఉండాలి అని నేర్చుకోవాలి, లేదా వారిని అక్కడితో వదిలేయడమే మంచిది. ఒక వ్యక్తిని దేవుడు కూడా మార్చలేడు. అతను తనంతట తాను మారాలి అనుకునేంత వరకు.
అంతే తప్ప మనం మార్చాలి అని చూస్తే తప్ప అది జరుగుతుందా ఏమో చెప్పలేం. మరి భగవంతుడు ఎందుకు ఇన్ని కల్పితాలు మనకు అందిస్తూ ఉంటాడు? జీవితంలో ఎన్నో గుణపాఠాలు, ఇవన్నీ కూడా మనిషికి ఎన్నో అనుభవాలు. ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్పు, వినకపోతే వదిలేసి వారే తెలుసుకుంటారు. దెబ్బ తగిలితే గాని నొప్పి విలువ తెలియదు ఎవ్వరికైనా. తల్లి, కొందరికి మనం చెప్పే సమాధానం కన్నా కాలం చెప్పే సమాధానం చాలా గొప్పగా ఉంటుంది. ఓపిక పట్టి చూడాలంతే. ఓపిక చాలా విలువైనది. తల్లి, జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో. ఎందుకంటే కొందరి నిజస్వరూపం, మనస్తత్వం బయటపడుతుంది. మొదట అవి బాధనే ఇచ్చినా సరే జీవితాంతం పడాల్సిన బాధని దూరం చేస్తాయి. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధని భగవంతుడు దూరం చేయడానికి నీకొక అవకాశం, దారిని కల్పిస్తున్నాడు. ఎన్నో ఏళ్లుగా అనుభవిస్తున్న బాధని బాబాగారు ఈరోజు నీకోసమే ఈ సందేశాన్ని తీసుకొచ్చారు. ఆ ఏడుకొండల స్వామి రూపంలో దారి చూపించాడు. ఏ సమస్యతో అయితే నువ్వు బాధపడుతున్నావో ఆ సమస్య, లేదా ఆర్థికంగా బలపడాలన్నా, లేదా అనారోగ్య సమస్యలు దూరం కావాలి అన్నా, లేదా ఎన్నో రోజులుగా ఒక కోరిక అనుకున్నది జరగట్లేదు అని నువ్వు బాధపడుతున్నా కూడా అది తీరాలి అంటే
నీ Sai చెప్పిన మాటలను తూచా తప్పకుండా పాటించి చూడు.
భగవంతుడు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడు. మంచి చేసేవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. సమస్యలు సృష్టించుకోవడం కాదు, వాటిని ఏ విధంగా తగ్గించుకోవాలి, వాటికి తగిన పరిష్కారం ఏంటి అన్నది ఆధ్యాత్మికంగా ఆలోచిస్తేనే భగవంతుడు కూడా అలాంటి దారులే చూపిస్తాడు. మరి ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశం మీకు నచ్చినట్లయితే శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.